గుడ్లకి కూడా రాయల్ టచ్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే. నాన్, రోటీ, పరాటా లేదంటే పలావ్లో ఏది తిన్నా కూడా కమ్మన్గా రుచించే ఈ రెసిపీ పేరు మొగలాయి అండా మసాలా. తయారీ విధానం ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. అయితే ముందుగా నేను ఒక ఆరు నాటుకోడి గుడ్లను తీసుకున్నానండి. దీన్ని తీసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన గుడ్లకి మనము ఇలా తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇట్లా ఘాటు పెట్టుకున్న తర్వాత మనం ఒక బాండి తీసుకొని ఆ బాండిలో కొంచెం ఆయిల్ తీసేసుకొని ఆయిల్లోకి కొద్దిగా పసుపు, కొంచెము కారం వేసేసుకొని ఈ ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదా, ఆ ఉడికించిన గుడ్లు వేసేసి కాసేపు మనం వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పక్కన పెట్టుకుంటే ఇది తినేటప్పుడు చాలా బాగుంటుంది. విరగకుండా గుడ్డు కూడా మంచిగా ఒక కోట్ పసుపును కారం ఒక కోట్ దానికి పట్టి చాలా బాగుంటాయండి. అలా చేసుకొని మనము పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను ఒక ట్వంటీ క్యాషూ నట్స్ జీడిపప్పును తీసేసుకొని ఇరవై జీడిపప్పుల్ని, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని, ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, ఇదే పచ్చిమిర్చి కారం ఉంటుందండి మన కూరలో, అది మన కారంకి తగ్గట్టు మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక పదిహేను దాకా వేసుకున్నాను. వేసుకొని దీన్ని ఒక పేస్ట్ మనము ప్రిపేర్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి మనం మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాండి తీసుకొని ఆ బాండిలోకి నేను చూపించిన మసాలా చెక్క, లవంగ, ఇంకా సాజీరా, మళ్ళీ మిరియాలు అలా వేసి ఫస్ట్ బాండీలో వేయించుకుంటే ఆ వాసన అంతా మంచిగా పడుతుంది అనమాట. ఆ తర్వాత నూనె వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మనము ఇందులో వేసి మనము మిక్స్ ఒక రెండు నిమిషాలు అలా మగ్గించిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఆరు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు వేసి ఇగో ఇలా మంచిగా నూనె పైకి తేలేంత వరకు మనము వేయించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మసాలా అంతా బాగా వేగుతుందండి. ఆ తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగును వేసేసుకొని మనము మొత్తము కలయి పెట్టేసేసుకొని మంచిగా ఇలా అది కూడా మనకి ఉడికి మనకి నూనె పైకి తేలాలన్నమాట. అంతవరకు మనం మంచిగా ఉడికించుకోవాలి. ఇగో చూడండి, ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఆ తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న జార్లో కొంచెం వాటర్ తీసుకొని అది యాడ్ చేసుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి చక్కగా కలిపెట్టుకొని కొద్దిసేపు ఉడికించాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఆ తర్వాత ఏం చేశానంటే నేను ఒక టూ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసి దాంతో కూడా మనం కూరని మగ్గించుకోవాలి. మగ్గించుకుంటున్నప్పుడు చూడండి మనకి ఆయిల్ పైకి తేలింది. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకుంటే అంతే అండి. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా రాయల్ టీ వచ్చేలాగా ఉండే ఈ మొగలై అండా మసాలా గ్రేవీ మనకి రెడీ అయిపోతుంది. చూడండి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి చూస్తుంటేనే. ఇది దీన్ని మనము రోటీలోకి, నాన్లోకి, పరాటాలోకి, లేదంటే మనం పలావ్ చేసుకుని సింపుల్గా ఇది సర్వ్ చేసుకున్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching. Love you all.